హలో అండి, నేను ఇప్పుడు పొన్నగంటి కూర పప్పు చేసినాను. ఇలా ఉన్నదండి, చూడండి ఉంటుందండి. కంటికి చాలా మంచిది. మనం ఇది సీజన్లో మాత్రం ఖచ్చితంగా వండుకుంటే మంచిదండి. ఇప్పుడు నేను ఇది ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను పొన్నగంటి కూర పప్పు చేస్తున్నానండి. దానికోసం ఒక రెండు పొన్నగంటి కూర కట్టలు తీసుకున్నానండి, పెద్దవి తీసుకొని ఇలా కట్ చేసి పెట్టినాను. ఒకసారి కడగాలండి, నేను ఇంకా కడగలే, మీకు చూపిస్తామని. ఒక రెండు ఉల్లిపాయలండి, ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక మూడు టమాటాలు తీసుకున్నా, ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగి నానబెట్టినండి. పొన్నగంటి కూర పప్పు కోసము ఈ కప్పు కందిపప్పు తీసుకున్నానండి. తీసుకొని ఒక అర్ధగంట ముందు నీట్గా కడిగి నానబెట్టిన. ఇప్పుడు మనము కుక్కర్లో ఈ పప్పును వేసుకుందాము. నేను ఫ్రెష్ వాటరే పట్టి పెట్టినండి, అందుకే ఇలా వేసేస్తున్నా. ఇప్పుడు మనం పొన్నగంటి కూర ఇప్పుడు పొన్నగంటి కూర నీట్గా కడిగి కట్ చేసి పెట్టినండి. ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి. ఆకుకూరలో ఇట్లా ఉడికిస్తే మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా ఇలానే కట్ చేసిన పెద్దగా. రెండు టమాటాలు ఇవి కూడా పెద్ద సైజే కట్ చేసి పెట్టిన. చిటికెడు పసుపు వేస్తున్నాను, ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఒకసారి కలిపి మనం తగినన్ని వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. వేసి ఒక రెండు విజిల్లు ఉడికించుకోవాలండి. ఒక రెండు రెండు విజిల్లు వచ్చిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకకుంటే ఇంకొక విజిల్ పెట్టుకోవాలి. ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు రెండు విజిల్లు వచ్చినాయి, ఎంతవరకు ఉడికిందో చూస్తాను. ఇప్పుడు చుక్కకూర పప్పు ఇలా ఉడికిందండి. కుక్కర్లో ఉడికించిన కదా, దీన్ని కొంచెం మ్యాష్ చేసేసినండి. చేసి దీంట్లో ఉప్పు కారం వేద్దాం. మనం టీ స్పూన్ కారం వేస్తున్నా, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసిన కాబట్టి కొంచెం కారం తగ్గిస్తున్నా. ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇది టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి అండి. ఇది వేయాలని లేదు, మేము హెల్త్ కోసము వేస్తున్నాను. మనకు వెయిట్ లాస్ అవుతుంది, చాలా హెల్త్ కూడా మంచిది, అందుకని వేస్తున్నాను. మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మన వీడియో చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే నేను ఎలా చేసిన అన్నది మీకు అర్థమవుతుంది. ఇది పొన్నగంటి కూర చాలా హెల్త్కు మంచిది.
కంటి చూపు చాలా మెరుగుదలనిస్తుంది. ఇది సీజన్లో దొరికినప్పుడు మనం ఖచ్చితంగా చేసుకొని తింటే మంచిదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసిన కదండి, ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత నేను మళ్ళీ పోపు చేసేటప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు ఉడికిన పొన్నగంటి కూర పోపు చేస్తాను.
వేడైంది, తగినంత ఆయిల్ వేస్తున్నా. ఆయిల్, ఉప్పు, కారము మీ టేస్ట్కు తగ్గట్టు మీరు మార్చుకోవాలండి. ఇంత కొన్ని మెంతులు వేస్తున్నానండి. పప్పు, కొంచెం శనగపప్పు, కొన్ని వెల్లుల్లి వేస్తున్నానండి. ఇవి వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా మనకు మంచిది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు మిర్చీలు వేస్తున్నాను, కరివేపాకు, ఇంగువ, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం కొత్తిమీరకు, ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. అప్పుడు కొంచెం వేసిన కదండి, ఇప్పుడు కొంచెం తగ్గించిన. ఇలా మనం ఉడికించి పెట్టుకున్న పొన్నగంటి కూర పప్పు వేద్దాము. పోపు వేగిపోయింది మనకు. ఇప్పుడు మీరు ఉప్పు కారం ఒకవేళ తక్కువ ఉన్నా కానీ సెట్ చేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు ఈ పోపులో ఉడకనిద్దామండి. అప్పుడు మనకు మంచి టేస్ట్ వస్తుంది, కళ్ళకు చాలా మంచిదండి. ఇప్పుడు పొన్నగంటి కూర పప్పు రెడీ అయిందండి. మనకు ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారి ఇంకా కొంచెం చిక్కగా అవుతుందండి.
ఈ పొన్నగంటి కూర దోశలోకి, అన్నంలోకి, చపాతీ, పుల్కా అన్నిటికీ చాలా బాగుంటుందండి.
మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.